నీ ప్రాణం అడిగితే నీ పరిస్థితి ఏంటి? ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడిగితే నీ పరిస్థితి ఏంటి? నువ్వు సంపాదించుకొని ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు కూర్చుకొని ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు చేసింది ఎక్కడికి వెళ్ళాలి? అందుకే మనము ఉన్న దాంట్లో తృప్తి పడాలి, లేని దాని గురించి ఆలోచన చేయకూడదు. ధనాసక్తి నాశనానికి దారి కావాలి. ఆకాను బైబిల్ గ్రంథంలో ఆకాను చూస్తాం, యెహోషువ గ్రంథంలో చూస్తాం. ఆకాను ఏం చేస్తాడో తెలుసా? నిషిద్ధమైనది, యెరికో పట్టణంలో నిషిద్ధమైన బంగారమును వెండి వస్త్రాలను చూసి ఏం చేస్తాడంట? ఆయనకేమో బంగారం ఉంది, వెండి ఉంది, అన్నీ ఉన్నాయి, వస్త్రాలు ఉన్నాయి. కానీ ఏం చేశాడు? తృప్తి లేక ఏం చేశాడు? మరి కొద్దిగా బంగారం దొంగతనం చేసి ఏం చేస్తూ ఉన్నాడు? తీసుకెళ్ళిపోయి తన గుడారం యొక్క మధ్య గొయ్యి తీసి అందులో పాతి పెట్టేశాడంట. అంతమేయిందో తెలుసా? రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు.